అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ మీకు ఏం చేస్తున్నానంటే రవ్వ లడ్లు చేసి పెడుతున్నానండి, నేతితో లడ్లు. ఇదిగోండి, అరకిలో బొంబాయి రవ్వ తీసుకున్నాను. 300 గ్రాములు ఏమో పంచదార వేసుకున్నాను. 2 గిద్దల పాలు, కాచిన పాలు, చల్లార్చిన పాలు అండి. 2 గిద్దల పాలు తీసుకోవాలి. ఎండు కొబ్బరి ఒక చెప్ప తీసుకోవాలి, అది మిక్సీ పట్టుకోవచ్చు, తురుముకోవచ్చు. తర్వాత జీడిపప్పు 50 గ్రాములు, కిస్మిస్లో 25 గ్రాములు, అరగద్దేమో నెయ్యి, యాలక్కాయ పొడి ఇలా తీసుకోవాలండి. ఇక ఇప్పుడు మనం నెక్స్ట్ ఇక మనం రవ్వని వేపుకోవాలండి. ఇదిగోండి, యాలక్కాయ పొడి, కిస్మిస్, నెయ్యి, జీడిపప్పు, రవ్వ, పాలు, కొబ్బరి, ఎండు కొబ్బరి, పాలు ఇవన్నీ పొయ్యి వెలిగించేసేసుకొని మనం ఇప్పుడు బాణీ పెట్టుకొని నెయ్యి అరగద్ద నెయ్యి మొత్తం పోసేసేసుకోవాలండి. పోసుకున్నాక మనం ఆ నెయ్యి వేడి ఎక్కినాక ఇప్పుడు మనం కిస్మిస్లు వేసుకోవాలి. కిస్మిస్లు వేపేసేసేసుకొని ఆ నెక్స్ట్ మనం జీడిపప్పు కూడా వేసుకోవాలండి. ఇవ్వండి, కిస్మిస్లు ఈ కలర్లో వస్తే చాలండి. ఆ కలర్ రాగానే మనము తీసేసేసుకోవాలండి. అట గోల్డెన్ కలర్లో వస్తే చాలండి. మరీ బాగా ఎర్రగా వేగినాయనుకో మనకు బ్లాక్ కలర్లలో వచ్చేసేస్తాయి. ఇంకా ఇవి తీసేసేసుకోగానే మళ్ళీ జీడిపప్పులు అట్టాగే వేపుకొని అవి కూడా గోల్డెన్ కలర్లో మనం తీసుకోవాలండి. జీడిపప్పు కూడా ఇప్పుడు వేగిపోతున్నాయండి. ఇదిగో జీడిపప్పు కూడా గోల్డెన్ కలర్లో వచ్చినాయండి. ఈ జీడిపప్పు తీసుకున్నాక మనం ఇక రవ్వను పోసుకోవాలి. రవ్వ కూడా ఆ నెయ్యిని తీయకుండా ఆ నెయ్యిలోనే, మొత్తం నెయ్యిలోనే రవ్వను కూడా పోసేసేసుకోవాలి. రవ్వ అంతా పోసేసేసుకొని ఆ రవ్వ అంతా వేపుకోవాలి. ఆ రవ్వ ఎట్ట వేపాలో, ఏ కలర్లోకి రావాలో నేను చూపిస్తాను చూడండి. ఆ రవ్వ వేగితే బాగా కమ్మన వస్తుంది. నెయ్యి వేసుకుంటే లడ్డూలు చాలా టేస్ట్గా ఉంటాయండి రవ్వ లడ్డూలు. ఎందుకంటే పుష్టికరంగా బలంగా ఉండిద్ది. అచ్చంగా కొంతమంది పాలు పోసే చేస్తారు ఎక్కువ శాతం, నెయ్యి మొత్తం తక్కువ, ఎంతో కొద్దిగా కాస్తే కూర్తి వేసుకుంటారు. మీకు కావాలంటే నెయ్యిని ఇంకా ఎక్కువ వేసుకోవచ్చండి. ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు కదండి, కొంతమంది నెయ్యి తినే వాళ్ళు ఉంటారు, పెద్దోళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ. వాళ్ళకి ఇట్టా మనం వీటిలో వేసి పెట్టామంటే వాళ్ళకి తెలుసుకోలేరు, వాళ్ళకి తినడం బలంగా వస్తుందండి. ఈ బయట చాక్లెట్ వాటికన్నా ఇలా చేసి పెట్టామంటే పిల్లలకి చక్కగా ఇష్టంగా తింటారు. వాళ్ళకి పుష్టికరంగా మనం అందించిన వాళ్ళమే అవుతాము. ఇదిగోండి, ఆ కలర్లో ఇక రాగాలే మనం పొయ్యి కట్టేసేసుకొని మనం తీసేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసేసేసుకోవాలండి. గిన్నెలో వేసేసేసుకొని ఈ రవ్వ అంతా చల్లారి పోయినాకే మనం ఇందాక చూపించినవన్నీ దీంట్లో కలపాలండి.
ఇక బ్లౌలో పోసేసుకున్నాం కదండి రవ్వని. ఆ రవ్వ మొత్తం చక్కగా చల్లారిపోవాలి. చల్లారిపోయినాకే మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఇదిగోండి, ఇప్పుడు మనము మిక్సీ పట్టించుకున్న పందార పొడి వేసుకోవాలి. మీకు హాల పందార పొడి వద్దనుకుంటే పటిక బెల్లం పొడి అయినా వేసుకోవచ్చండి. అచ్చం పందారైనా వేసుకోవచ్చు. నేను పందార పొడిని వేసాను. ఎండు కొబ్బరి అది కానీ ఒక చెప్ప వేసుకున్నాను తురుము పెట్టుకొని. ఇక ఎండు కొబ్బరి అంతా వేసేసుకొని ఆ తర్వాత జీడిపప్పు వేసుకొని కిస్మిస్ వేసుకున్నానండి. కిస్మిస్ వేసేసుకున్నాక ఇప్పుడు మనం అవి పక్కన పెట్టుకున్నానండి, తర్వాత వేసుకున్నాను. యాలక్కాయ పొడి వేసుకున్నాను. యాలక్కాయ పొడి నేను చాలా మరింత వేసుకున్నానండి. యాలక్కాయ పొడి ఎంత తింటే అంత మంచిదండి. ఒకవేళ నోటి దుర్వాసన వచ్చింది, వాళ్ళు ఉట్టి యాలక్కాయ నవ్వులితే నోటి దుర్వాసన అయితే పోయిద్దంటండి. ఒంటికి కూడా యాలక్కాయ పొడి చాలా మంచిదండి. ఇదిగోండి, నేను ఆ పిండి అంతా కలిపేసుకుని అన్నీ వేసుకున్నాం కదా, అన్నీ కలదిప్పుకోవాలండి. అదంతా కలదిప్పుకున్నాక మన కాచి చల్లార్చి పెట్టిన పాలు ఉండేవి కదండి, 2 గిద్దల పాలు, అవి ఒకసారి పోయకుండా మనం ఆ పాలని వేపకి ఒకసారి వేయకుండా అంతా కలిసిపోయిందండి పిండి. ఇప్పుడు పాలు పోసుకోవాలి. తేపకి కొంచెం కొంచెం పోసుకొని కలుపుకోవాలి. కాచి చల్లార పెట్టిన పాలండి, కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండాలి. ఇక మనం చూసుకుంటా ఒకసారి పోసామంటే జావైపోయిందండి. అదే కలుపుకుండా పోసుకున్నాం అనుకో, పాలు మిగిలితే మిగులుచు. నాకు పాలు గిద్దన్నర పట్టినాయండి, ఒక అరగిద్ద పాలు మిగిలిపోయినాయండి. ఇక పాలను కలుపుకొని ఇప్పుడు మనము దాన్ని ఇక పక్కన పెట్టేసేసుకోవాలి. దాన్ని ఒక 5-6 నిమిషాలు మనం కలిపేసినాక, ఆ పాలు పోసి కలిపినాక ఒక 5-6 నిమిషాలు మనము పిండిని పక్కన పెట్టేసేయాలి. మనం ఉండ చేసుకుంటానికి కొంచెం బిగుస్తాను, ఎందుకంటే పాలు పోయంగా ఉండ చేయకూడదండి. ఒక 5-6 నిమిషాల మటుకు పక్కన పెట్టేసేయాలి. ఇదిగోండి, ఇక నేను వాటిని పిండి కలిపేసేసా కదా, పక్కన పెట్టేసేస్తున్నాను. అట్టా కొంచెం అదిమేసేసి ఇక మనకి ఇక 5-6 నిమిషాలు అయిపోయింది కదండి. ఇక ఇప్పుడు మళ్ళీ తీసి కలదిప్పుకొని మనం ఈ ఉండలు తయారు చేసేసుకోవాలి. ఎంతో టేస్టీకరమైన రవ్వ లడ్డు తయారయ్యిందండి. చూడండి, అసలు చూస్తుంటే అసలు ఎంత కమ్మదన్న వాసన వస్తుంది అనుకుంటున్నారు. అసలు కలుపుతుంటే ఎంత నోరైతే నూరిపోయి లాలాజలం ఊరిందండి అసలు. కానీ అన్నీ చెయ్యాలి కదా అని నోట్ వేసుకోలేదులేండి. ఇక అట్లా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటే అన్నీ ఉండలు చేసేసుకొని ఒక ఇదిగోండి అన్నీ ఇట్లా ఉండలు చుట్టేసుకోవాలి మనం. నాకు మటుకి నేను అన్నీ కొలత ప్రకారం చేసుకున్నా కానీ నాకు చక్కగా లడ్డు మటుకు బాగా వచ్చింది. ఇక మొత్తం పిండి అంతా ఇట్లా ఉండలు చేసేసుకొని జీడిపప్పు అట్ట పైన పెట్టుకొని మనం ఉండ చేసేటప్పుడే జీడిపప్పు పెట్టేసుకుంటే అది ఉండలో బిగుసుకుపోయిద్దండి. ఇక అట పిండి మొత్తం అరకిలో బొంబాయి రవ్వ వేసుకున్నా కదండి, నాకు వాటికి 21 లడ్డు వచ్చిందండి నాకు. ఇదిగోండి లడ్లన్నీ ఇక తయారైనాయి రవ్వ లడ్లు.
అసలు చూస్తుంటే నోరు ఊరిపోయిందండి. అసలు అసలు ఎట్టున్నా కానీ అసలు అంత కమ్మదన వాసన వస్తుంది. అసలు అంత గుమాయించి దాంట్లో అండి మనకి నెయ్యి ఉంది కదా, నెయ్యి మటుకు చాలా బలం అండి. పిల్లలకి పెద్దోళ్ళకైనా సరే తినండి, పెట్టండి. మనకు పిల్లలకి చాక్లెట్లు బయట కొని పెట్టకుండా ఇలా చేసి పెట్టామంటే పిల్లలకి చాలా పుష్టికరం. కానీ ఇలా ఈ లడ్లు మట్టుకి మనకు 5-6 రోజులు కొన్నా ఉండవండి. ఎందుకంటే వీటికి మనం పాలు పోస్తాం కాబట్టి ఎక్కువ అన్నం నిలబడవు. తక్కువ జనం ఉంటేమో ఒక అరకిలో చేసుకోండి, ఒకవేళ ఎక్కువ జనం ఉంటే 1 కేజీ చేసుకోండి. ఇలా ఇక నేను మీకు తిని చూపిస్తానండి, చూడండి. అబ్బా అసలు నోట్లో పెట్టుకుంటే ఉందండి అసలు ఆ జీడిపప్పు, ఆ నెయ్యి ఫ్లేవరు, ఆ యాలక్కాయ ఫ్లేవరు, అసలు అమృతంలాగా అన్నీ పందారు కానీ ఎంత కమ్మగా సరిపోయిందండి. స్వీట్ కూడా ఎక్కువ లేదు తక్కువ లేదు, కరెక్ట్గా సరిపోయిందండి. అసలు ఎంత బాగుందంటే చెప్పలేను. కావాలంటే మీరు కూడా చేసుకొని తిని చూడండి, చాలా బాగుండదండి. ఇగోండి మనకు నవరాత్రులు కూడా వస్తున్నాయి, అమ్మవార్లు కూడా చేసుకొని పెట్టుకోవచ్చు. ఇటు భజనలు కాడ కూడా చాలా మంది తీసుకెళ్తూ ఉంటారు. సరే అండి, ఉంటా అండి. వీడియో మీకు నచ్చింది అనుకున్నా, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తానండి.